ఆయన సమాధి గెలిస్తే నీకేంటి ఒరిగిందన్నప్పుడు ఆయన మరణించి తిరిగి లేచి నిన్ను కూడా లేపుతాను రాని పిలిచాడు కాబట్టే నాకు సంతోషం. శ్మశానాలను చూసినప్పుడల్లా నాకు అనిపిస్తుంది, నేను ఇక్కడ ఉండిపోను కదా, నేను ఎక్కడ పాతి పెట్టబడతానో నాకు తెలీదు. కొన్నాళ్ళ క్రితం కొంత చిన్న వయసులో అనుకునేదాన్ని, మా ఊర్లోనే పాతి పెట్టబడతారు. ఒక క్రైస్తవుడు అలా అనుకోకూడదని అర్థమైంది తర్వాత. ఏమో ఎక్కడ ప్రాణం పోతుందో, ఎక్కడ ఈ కట్టే మట్టిలో కలిసిపోతుందో తెలియదు. ఎక్కడో చోట కట్టపెడతారు. ఎక్కడ కప్పెట్టినా నాన్నగారి దొడ్లోనే కప్పెడతారు, నాన్నగారి ఇంట్లోనే కప్పెడుతున్నారు, నాన్నగారి ఆస్తిలోనే కప్పెడుతున్నారు. ఏంటా ఆస్తి? పంచభూతాలు. ప్రకృతిలోనే ఉంటాం, ఎక్కడ కప్పెట్టినా భూమి మీదగా. ఏమి మరి భూమి దాటి వెళ్ళిపోం కదా. ఆయనకి ఖచ్చితంగా అది అప్పగించేస్తుంది. బాబు ఇదిగోనండి మీ అమ్మాయి శరీరం, మీ అబ్బాయి శరీరం ఇదిగోనండి అప్పగించేస్తున్నాను, పంచభూతాల్లో కలిసిపోయింది. మృతులు లేస్తారటండి. విశ్వాసం, అది క్రైస్తవుడికున్న విశ్వాసం. ఈరోజు నీకు నాకు ఒక విలువైన పునాది ఉంది, మృతులు లేస్తారు. యేసుక్రీస్తుని ఎందుకు నువ్వు నమ్ముకున్నావు అంటే తిరిగి లేచాడు, మరణించి తిరిగి లేచాడు, నన్ను కూడా ఆయన తిరిగి లేపుతాడు. అదే విశ్వాసంతో ఫిలిప్పీలకు లేఖ రాస్తూ పౌలు మాట్లాడుతున్నాడు. ఏమన్నాడు ఒక్కసారి ఈ భావంతో ఈ మాట చదవండి చూడండి ఒక్కసారి 21వ వచనము. సమస్తమును తనకు లోపరుచుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరం. ఏ శరీరం అండి ఇది? ఏ శరీరం ప్రియులారా? దీన శరీరం. 104 జ్వరం వస్తే మీసాలు తిప్పినోడు కూడా మంచం మీద దుప్పటి కప్పుకుని పడుకోవాలి కదా. బాడీ వెయిట్ లిఫ్టింగ్లని ఆడిని తన్నుతా ఈడిని తన్నుతా, అక్కడ పొడుస్తా ఇక్కడ పొడుస్తా అన్నవాడు కూడా బాబయ్య దయచేసి ఒక ఇంజక్షన్ ఒక ట్యాబ్లెట్ ఇప్పించండి అయ్యా అని అడుక్కోవాల్సిన పరిస్థితి కాదు. ఏ శరీరం ఇది? దీన శరీరం అండి, దీన శరీరం. ఒక్కసారి దేవుడు తన శ్వాస నిశ్వాసములను తిరిగి తీసుకుంటే మనుషులందరూ ధూళైపోయేంత దీన శరీరం కదా. ఏం సాధిస్తున్నావు ఈ శరీరంతో? ప్రభు అందుకే చెప్తున్నాడు, నువ్వు ఏమీ సాధించలేవు నా తోడు లేకుండా. నువ్వు మరణం దగ్గరికి వెళ్తావు, సమాధిలో పడుకుంటావు, కానీ నా తోడు నీకుంటే మహిమ శరీరం నీకు వస్తుంది. ఇలా అద్భుతమైన అవకాశం ఉందండి మనందరికీ. ఇంకా ఛాన్స్ ఉంది, ఇంకా ఉంది అవకాశం, ఇంకా టైం ఉంది, ఇంకా మించిపోలేదు. మంచి సమయం, మంచి సమయం, ఇంకా మించిపోలేదు, అవకాశం ఉంది.